హలో ఎవ్రీవన్, ఈరోజు day in my life vlog అనమాట. సో ఈరోజు ఏమేమి చేస్తానో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So let start the video. బబ్లునేమో కొత్తిమీర తీసుకురమ్మన్నాను, పచ్చడి చేద్దామని చెప్పేసి, కొత్తిమీర పుదీనా పచ్చడి చేద్దామని చెప్పేసి కొత్తిమీర తీసుకురమ్మన్నాను. చూడండి ఎన్ని తీసుకొచ్చాడో. ఇది ఒక ముద్ద కన్నా అవుతుందో లేదో నాకు అర్థం అవ్వట్లేదు. ఇదే తీసుకొచ్చాడు. పచ్చడికి ఇది సరిపోతుందా చెప్పు?
కరివేపాకు
పచ్చడి కోసం కరివేపాకు వేసుకోరు ఎవరు.
యాపకి
పచ్చడి కోసం ఇది సరిపోతుందంట. సరిపోదంటే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాడు ఈ కొత్తిమీర. మళ్ళీ ఎంత తీసుకొచ్చాడు చూడండి, ఇదే తీసుకొచ్చాడు.
నీకోసం కొత్తిమీర తోటనే కదా, నీకోసం కొత్తిమీర తోటనే కదా.
చాలే. ఇంకా నేనైతే కొత్తిమీర పుదీనా పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడి తెలుసు అన్న వాళ్ళు వీడియో స్కిప్ చేసేయండి, తెలియదు అన్న వాళ్ళు వీడియో చూసేయండి. మరి ఇంకా ధనియాలు, మెంతులు, ఇంకా శనగపప్పు మూడు కలిపి ఆయిల్లో వేయించేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఎవరైనా ట్రై చేయకుండా తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా
కరివేపాకు
దీన్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా మరి ఓవర్గా వేయించద్దు, జస్ట్ లైట్గా వేయించి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ మూడు కలిపి పక్కన పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర పుదీనా రెండు కలిపి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది కొంచెం ఇలా పిండుకొని చూపి సో ఇలా యాడ్ చేసేసుకోండి. రెండు కలిపి మిక్సీ పట్టేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. సింపుల్ అనమాట, ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లోనే ఈజీగా అయిపోతుంది అనమాట పచ్చడి.
చాలు.
ఇందులోనే నేను కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట, సరిపోతుంది. వెల్లుల్లి కూడా వేసుకొని ఫస్ట్ దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో నేను ఇందులోనే తాలింపు వేసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఆయిల్తో పాటే యాడ్ చేసేసుకుంటాను. చూడండి, కొత్తిమీర పుదీనా పచ్చడి ఇంత అయిందనమాట. సరిపోతుంది, ఒకసారికి సరిపోతుంది ఇద్దరికి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా ట్రై చేయకుండా ట్రై చేసేయండి. సూపర్ ఉంది. పిల్లలు వచ్చి రీల్స్ చేస్తుంటే ఐడి అడిగారు అనమాట, ఇన్స్టాగ్రామ్ ఐడి. సో అదే చెప్తున్నాను నేను అక్కడ.
బాయ్ చెప్పు.
వాళ్ళు చెప్పట్లేదు.
చెప్పు.
అయితే నేను వీడియో తీసి పెడతాను నాకు ఫస్ట్.
ఆహా, యూట్యూబ్లో పెడుతుంది, మంచి లైక్లు వస్తాయి.
యూట్యూబ్ చేస్తావా? డ్యాన్స్ వచ్చా?
అయితే నీ ఫోన్ ఉంటే క్రియేట్ చేసి ఇస్తుంది. ఫోన్ ఫోన్
నన్ను నేర్పియాలా? ఫోన్ తీసుకొచ్చావు అనుకో, యూట్యూబ్లోని నీది అకౌంట్ క్రియేట్ చేసి అప్పుడు చేద్దు కానీ వీడియోలు నేను ఎలా చేయాలో చెప్తాను.
డబ్బులు ఏం అవసరం లేదు.
డబ్బులు ఏం అవసరం, ఏం కట్ అవ్వవు కూడా. సో పిల్లలు వచ్చి మన వీడియోస్ చూపించమంటే చూపిస్తున్నారు అనమాట బబ్లు.
అవి వాడు మంచిగా.
పక్కన పక్కన గల్లీలోని పిల్లలు వచ్చారనమాట. పిల్లలు వచ్చి వాళ్ళతో కొంతసేపు టైం స్పెండ్ చేసి ఇప్పుడే వెళ్ళిపోయారు పక్క వాళ్ళు, పక్క పిల్లలు.
అక్కడ
చెప్పు.
వీడియో చేస్తుంటే కింద నుంచి చూసి మీరు యూట్యూబ్ ఛానల్ అని అడిగిండ్రు. అవునా అంటే వచ్చి సెల్ఫీ తీసుకున్నారు.
సెల్ఫీ తీసుకున్నారు. మళ్ళీమో వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ నేర్పించాలంట. అంటే డ్యాన్స్ వీడియోస్ చేస్తారంట చిన్నపిల్లలు, డ్యాన్స్ వీడియో చేస్తారంట. వాళ్ళ కోసం కొంచెం వెయిటింగ్, కొంచెం యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలని చెప్పేసి చెప్పాలంట. సరే రేపు రేపు రమ్మని చెప్పాను. సరే రేపు స్కూల్ ఉందక్క అని అన్నారు. అయితేనేమో సరే ఈవినింగ్ వస్తాము స్కూల్ అయిపోయినాక అని చెప్పేసి అన్నారు. సరే రేపు ఆ పిల్లల్ని కూడా నేను చూపిస్తాను నేను. సో మేమైతే ఈవినింగ్ బయటకు వచ్చామన్నమాట, ఏమైనా తిందామని చెప్పేసి. మీరు అబ్జర్వ్ చేశారు లేదా, ఈరోజు మేమిద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం. సో మనం ఎప్పుడు తినే రెగ్యులర్ మిర్చి బండి దగ్గరికి అయితే వచ్చాం మేము.
ఇక్కడ జేఎన్టీయూ స్ట్రీట్ మార్కెట్లోని rajamundry rose milk అని చెప్పేసి కనబడింది. సరేలే, ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా, ఇంకేమేమి స్పెషాలిటీస్ ఉన్నాయని చెప్పేసి వెళ్ళామన్నమాట. మేమైతే బొబ్బట్లు తీసుకున్నాము, కోవా వేసి ఇచ్చారు. నేనైతే బొబ్బట్లు తినడమే ఫస్ట్ టైం. ఈసారి ఇక్కడ బొబ్బట్ల పైన కోవా కూడా వేసి ఇచ్చారు. నేను అసలు ఎక్కడ వినలేదు కూడా. వేడివేడిగా ఉన్నాయి బొబ్బట్లు, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. డిఫరెంట్గా అనిపించింది నాకు కోవాతో తినడం వల్ల. బొబ్బట్లు తిన్నాక ఇంకేమన్నా స్పెషల్ ఐటెం ట్రై చేయాలి అని అనిపించింది. So main item rose milk అనమాట, అది కూడా ట్రై చేసేసాం. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. కోవా కావాలంటే వేస్తారు, లేదంటే స్కిప్ చేస్తారంట. సో మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటి దగ్గరలోనే అనమాట, ఇంటి పక్కనే మార్కెట్ జరుగుతుంది. సో ఇంకా మార్కెట్ చూసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము. బయట నుంచి ఇప్పుడే వచ్చామన్నమాట. మార్కెట్ చేసుకొని వచ్చేసాము. వచ్చేటప్పుడే ఇంకా బ్యాగ్ కూడా తీసుకొని వెళ్ళలేదు, అలానే కవర్స్ పట్టుకొని అలానే తీసుకొని వచ్చేసాము. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలానే చేతిలో కవర్స్ పట్టుకొని వచ్చేసాము మేము. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఇంకా పని ఉందన్నమాట. మార్నింగ్ నేను పప్పు నానబెట్టాను దోశల కోసం అని చెప్పేసి. ఆ పప్పును మొత్తం కడిగేసి కూడా పెట్టాలన్నమాట. పప్పు కడిగి పెట్టి మార్నింగ్కి చట్నీ కూడా ఇప్పుడే చేసి పెట్టేస్తాను. ఎప్పుడు మార్నింగ్ దోశలు ఉన్నాయని అంటే ముందు రోజు నైటే దోశలకి చట్నీ కూడా చేసి పెట్టేస్తాను నైటే, ఎందుకంటే పొద్దు పొద్దున్నే మళ్ళీ హడావుడిగా ఉంటుంది అనమాట, చట్నీ చేయాలి అంతా అని చెప్పేసి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఈ పప్పు అంతా కడిగేసి పెట్టాలన్నమాట. చాలా టైం పడుతుంది. ఇది మొత్తం పొట్టంతా పోయి మొత్తం మొలిచేయాలన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ మీకు చూపిద్దామని అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. మీకు కనిపిస్తుంది కదా, బయో వివస్వ అంట, ఏదో కంపెనీ, ఏదో ఏ కంపెనీ అయితేలే కానీ ఆరెంజ్ పీల్ చూర్ణ అంట, పౌడర్ అంట. సో దీనికి డైరెక్ట్గా మనం తినచ్చు అండ్ ఫేస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అంట. ఏదో రోడ్డు మీద కనిపిచ్చి ఏదో రోడ్డు మీద కనిపిస్తే కొనుక్కున్నాను, ప్రమోషన్ లాంటివి ఏం కాదు, మనకు అంత సీన్ లేదనమాట ఇప్పుడే. ఇది good for skin, prevents constipation, allergies, ఇంకేమేమో ఉన్నాయి. మనం యూజ్ చేసేది ఓన్లీ స్కిన్ కోసం మాత్రమే. ఇది ఎలా ఉంటుందో మార్నింగ్ నేను యూజ్ చేసి చెప్తాను. జస్ట్ ఆరెంజ్ పీల్ పౌడర్ కదా, స్కిన్లో ఏమైనా డెడ్ సెల్స్ ఏమైనా ఉంటే పోతాయి అనమాట. సో అందుకనే తీసుకున్నాను. యాక్చువల్ ఎందుకు తీసుకున్నా అంటే చేంజ్ లేదని చెప్పేసి తీసుకున్నాను. సరేలే ఇంకా యూజ్ చేద్దాం అన్నట్టు. మీకు కూడా చూపిస్తా ఎలా ఉందో. ఒకవేళ బాగుంది అని అనిపిస్తే మీరు కూడా ట్రై చేసేద్దారు మరి.
సో ఇంటికి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది అనమాట. మార్కెట్ చేసుకొని వచ్చాము కదా, ఇంకా తినబుద్ధి కాలేదు. ఎందుకంటే బొబ్బట్లులోని ఇంకా rose milk రెండిట్లోనే కోవా వేసి ఇచ్చేసారనమాట. అందుకే ఇంకా కడుపులో వికారంగా అనిపించి ఇంకా తినబుద్ధి కాలేదు. సో ఇంకా ఎలాగో దోశ పిండి రుబ్బుతున్నాం కదా మార్నింగ్కి, ఇప్పుడు నైట్ కూడా దోశలు వేసుకొని తినేద్దామని చెప్పేసి దోశలు వేస్తున్నాను నేను. ఇంకా దోశలలోకి నేను ఆనియన్ ఇంకా టమాటో చట్నీ చేశాను. మీరు ఎవరికైనా సరే రెసిపీ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా చేస్తాను.
అనమాట వ్లాగ్. మా day in my life vlog ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. బబ్లుని పిలుస్తా బాయ్ చెప్పడానికి అని చెప్పేసి. దా. సో మన బబ్లు గారు వచ్చేసారు. బాయ్ చెప్పడానికి పిలిచాము, ఓవర్ యాక్షన్ చేయడానికి కాదు. సరే, సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అట్లుంటుంది అనమాట మనతోని. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి, ఎందుకంటే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Bye bye, see in the next vlog guys. Bye bye bye, good night.
Good night.